ఓం నమ శివాయ శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓం శ్రీ దశమహావిద్య దేవతాయ నమో నమః. ఓం సర్వదేవాయ సర్వదేవత నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఎంతగానో నన్ను నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే నా యొక్క ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నానండి. ముఖ్యంగా ఈరోజు రెమెడీ ఏమిటంటే, వ్యాపారం చేసుకునేటోళ్ళు కానివ్వండి, ఉద్యోగం చేసుకునేటోళ్ళు కానివ్వండి, రోజువారీ కూలివారు కాని కానివ్వండి, అంటే ఎవరైనా సరే అనుకోని సందర్భాలలో ఇంట్లో పంచాయతీలు కావటం, మానసికంగా శారీరకంగా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడేటోళ్ళు ఎవరున్నా కానీ ఈ యొక్క రెమెడీ ఖచ్చితంగా చేసుకోండి, మీకు చక్కటి ఫలితాలు అనేది ఉంటవి. అయితే ఈ రెమెడీకి మనకు కావాల్సింది ఏంటంటే ఒక యాభై గ్రాములు బొగ్గు పొడి, ఒక పసుపు, కుంకుమ, మనకి ఈ మూడు ఐటెం కావాలి, ఒక జంబో గ్లాసు కావాలండి. అయితే ఇది ఎప్పుడు చేసుకోవాలనుకుంటే ఈ రెమెడీ మనం అమావాస్య రోజు కానివ్వండి, పౌర్ణమి రోజు కానివ్వండి, ఆదివారం మంగళవారం రోజు ఖచ్చితంగా చేసుకోవచ్చండి. అయితే ఈ రెమెడీ ఏ టైంలో చేసుకోవాలంటే రాత్రి టైంలో చేసుకోవాలండి. మనం అన్నం అన్నీ తిన్నాక మనం పడుకునే టయానికి ఇంకొక పడుకోవటమే అనుకునేటప్పుడు ఇక మనం బేడం పెట్టి పడుకుంటాం కదండి, ఆ టైం వచ్చినప్పుడు అప్పుడు ఏం చేయాలనంటే బొగ్గుని బాగా పొడి చేసి ఒక జంబో గ్లాస్ అయినా ఏం కాదు, ఒక చెంబు అయినా ఏం కాదు, ఏదైనా ఒక మామూలు గ్లాస్ అయినా సరిపోతుంది మనకి. అయితే ఆ బొగ్గు పొడిని బాగా బొగ్గుని పొడి చేసి పొడి కొంచెం కింద వేయాలి. గ్లాస్ పెట్టే ప్లేస్లు అంటే ఘనానికి ఉంటుంది కదండి, మన ఘనం మన సింహద్వారం ఉంటుంది కదా, సింహం ద్వారం మనం దాటి అడుగుపెట్టే ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేసులో కొంచెం పసుపు, కుంకుమ, బొగ్గు పొడి వేసి దానిపైన ఒక గ్లాసు పెట్టి దాంట్లో కూడా పసుపు, కుంకుమ, బొగ్గు పొడి వేసి మీరు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి మీ యొక్క సంకల్పాన్ని స్పష్టతగా చెప్పుకోండి. మీ ఇష్టదైవాన్ని కానివ్వండి, మీ కులదైవాన్ని, మీరు ఆరాధించే దేవతని మనసు పూర్తిగా ధ్యానించుకొని మీ యొక్క సంకల్పాన్ని సంపూర్ణంగా చెప్పుకోండి. సంపూర్ణంగా చెప్పుకున్న తర్వాత మీరు దండం పెట్టుకొని పడుకోండి. పడుకున్న తర్వాత పొద్దున్నే ఎవరు లేవక ముందే అంటే ఐదు ఐదున్నర టైంలో లేచి ఆ యొక్క నీళ్ళని బయట కాలువ ఉంటుంది కదండి, కాలువల పారబోసిన తర్వాత కాలు చేతులు కట్టుకొని ఇంట్లోకి వస్తే మనకు సరిపోతుందండి. ఈ ఒక్క రెమెడీ మాత్రం అమావాస్య రోజు కానివ్వండి, పౌర్ణమి రోజు కానివ్వండి, మంగళవారం లేదా ఆదివారం వరకు చేసుకోవాలి. మనకి ఎంతగానో ఒకరిని చూస్తే ఒకళ్ళకి పడకుండా అయిన దానికి కాని దానికి అసలుకి ఎందుకు పంచాయతీ అవుతుందో ఏందో ఎవరికి అర్థం కాకుండా మానసికంగా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడటం కానీ, కొంతమంది వ్యాపారస్తులకి వ్యాపారం కూడా సరిగ్గా నడవని వారు కూడా ఇంటికాడ ఈ యొక్క ప్రక్రియను చేసుకోవటం వల్ల వాళ్ళకి చక్కటి వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది. మన పైన ఉన్న దుష్ట నెగిటివ్ ఎనర్జీ ఏదైనా కానివ్వండి, అన్నీ కూడా మనకి సంపూర్ణంగా నివారణ అవుతాయి. కనుక ఈ యొక్క రెమెడీ అందరు చేసుకుంటారని కోరుకుంటూ ఓం నమ శివాయ శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.